నమస్కారం సనాతన ధార్మికులారా, నేను మీ Yata Veerabrahmam. మీరు చూస్తున్నారు సనాతనిజం ఛానల్. ఈరోజు మనం కర్మఫలం దాని ప్రభావం గురించి వివరంగా చెప్పుకుందాం. అది ఏ ఏ రూపేణా ప్రస్తుత జన్మను ఎఫెక్ట్ చేస్తుంది అన్న విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. అందులో భాగంగా సంతానం అంగవైకల్యంతో పుడితే అది ఎవరి కర్మఫలం? అది ఆ సంతానం యొక్క పూర్వజన్మ కర్మఫలమా లేక తల్లిదండ్రుల కర్మఫలమా అన్న విషయం గురించి ఈ వీడియోలో చెప్పుకుందాం. దయచేసి గమనించండి, ఇది కేవలం ఒక ఎగ్జాంపుల్ని ఊహించుకొని చేస్తున్న వీడియో మాత్రమే. కర్మ గురించి మీకున్న అపోహలు పోగొట్టడానికే నా ఈ ప్రయత్నం. సరే చూడండి, మనం అంతకుముందు వీడియోలో మన కర్మఫలం అంతా మన పుట్టుకతోటే శరీర స్థితిని బట్టి మొత్తం ఖర్చయిపోతుంది అని చెప్పుకున్నాం. అంటే ఒక మనిషి కుంటివాడిగా పుట్టాడు లేదా గుడ్డివాడిగా పుట్టాడు అంటే ఇక్కడ అతను చేసుకున్న కర్మ ఆధారంగా అతని జన్మ నిర్ధారించబడింది. అతను కుంటివాడుగా లేక గుడ్డివాడిగా పుట్టిన కారణాన అతని జన్మంతా కష్టపడుతూ బ్రతకాల్సి వస్తుంది. కాబట్టి మన పూర్వజన్మ కర్మంతా ఈ కష్టాలతోటే శూన్యమైపోతుంది. ఆ విధమైన కష్టాలు అలాగే సుఖాలను దేవుడు పుట్టుకతోటే కల్పించడం వల్ల మన సంచిత కర్మఫలం మొత్తం మన జీవితకాలంలో శూన్యమైపోతుంది. అంతే తప్ప మనం జీవిస్తూ ఉండే టైంలో మనకు వచ్చే అనారోగ్య సమస్యలు కానీ ఏవైనా ప్రమాదాలు కానీ అవేవీని పూర్వజన్మ కర్మఫలం ప్రకారం కాదు. ఇవన్నీ మనం ప్రస్తుత జన్మలో చేస్తున్న లేక గురవుతున్న కర్మల అనుకూలంగా జరుగుతున్నవే. ఇక్కడ మీకు ఒక సందేహం కలగవచ్చు. అదేంటంటే పుట్టబోయే పిల్లలు అంగవైకల్యంతో పుట్టడానికి కారణం వారి తల్లిదండ్రులు వారి ఆరోగ్యం పట్ల చేసిన నిర్లక్ష్యం కూడా కారణమై ఉంది కదా అని సందేహం రావచ్చు. అవును, అలా తల్లిదండ్రులు చేసుకున్న కర్మ అనుకూలంగా కూడా వారి సంతానం ఇలాంటి అంగవైకల్యాలతో పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా సంతానం పుట్టినందుకు వారు చేసుకున్న కర్మకు తగ్గ ఫలాన్ని కూడా అనుభవిస్తారు. మళ్ళీ ఇక్కడో సందేహం రావచ్చు మీకు. దేవుడు ఒక ఆత్మను ఎటువంటి అంగవైకల్యం లేని శరీరంలోనికి పంపాలి అనుకున్నాడు అనుకుందాం. అలా ఒక తల్లి గర్భంలోనికి పంపిన తర్వాత తల్లిదండ్రుల నిర్లక్ష్యం వల్ల ఆ బిడ్డకు అంగవైకల్యం వస్తే అప్పుడు దేవుడు అనుకున్న పని సరిగ్గా జరగలేదు అని అర్థం అవుతుంది కదా. ఆ బిడ్డ లెక్క ప్రకారం మంచిగా పుట్టవలసినది, కానీ అంగవైకల్యంతో పుట్టి ఆ జన్మంతా కష్టాన్ని అనుభవించాల్సి వస్తుంది. మరి ఇది దేవుని పొరపాటు అనిపించడం లేదా అన్న డౌట్ కూడా మీకు వస్తుంది. అందుకే మనం ముందు వీడియోస్లో చెప్పుకున్నాం, ఆత్మ అనేది వీర్యకణంలోనో లేక అండంలోనో పూర్తిగా అభివృద్ధి చెందని పిండంలోనో ఉండదు అని.
కేవలం ఆత్మ సుఖదుఖాలను అనుభూతి చెందగలిగే శరీరంలో మాత్రమే ఉంటుంది. పిండంలోని శిశువుకి అప్పుడే సుఖదుఖాలను అనుభూతి చెందగలిగే బుద్ధి ఏర్పడదు కాబట్టి దాంట్లో ఆత్మ ఉండదు. దేవుడు ఆత్మను గర్భంలోని శిశువు పూర్తిగా అభివృద్ధి చెందిన తర్వాతే ఆ శరీరంలోకి పంపుతాడు. అంటే ఆ శిశువుకు సుఖదుఖాలను అనుభూతి చెందగలిగే మెదడు ఏర్పడాలి అన్నమాట. ఈ మెదడు శిశువులో అన్ని అవయవాలు ఏర్పడ్డ తర్వాతే ఏర్పడుతుంది. కాబట్టి దేవుడు ఎటువంటి పిండంలోని శరీరంలోకి ఎటువంటి ఆత్మను పంపాలో అటువంటి ఆత్మనే పంపుతాడు అని గమనించాలి. కావున అవాంఛిత సంతానంగా పరిగణించి పిండదశలోనే అబార్షన్ చేసి డాక్టర్లు దాన్ని తొలగించడం పాపం కాదు. ఓహో, మరి అలాగైతే అలా పిండంగా ఉన్నప్పుడే అంగవైకల్యంతో సరిగాలేని సంతానాన్ని డాక్టర్లు తొలగిస్తూ ఉంటే అప్పుడు పాపకర్మలను అనుభవించడానికి ఆత్మ ఏ శరీరాన్ని ధరిస్తుంది? ఒకవేళ ఇలాగే అందరూ గర్భంలో ఉన్నప్పుడే శిశువు ఆరోగ్యంగా ఉన్నాడో లేడో అని తెలుసుకుని అబార్షన్ చేయించుకుంటే అప్పుడు అంగవైకల్యులే పుట్టరు. అప్పుడు మరి పాపం చేసిన వారు ఎక్కడ పుడతారు అన్న సందేహం ఇప్పుడు మీలో రావచ్చు. ఇక్కడ దేవుడు పాపికి జన్మలు ఇవ్వడానికి కేవలం అంగవైకల్య శరీరం మాత్రమే అవకాశంగా లేదు. కేవలం అవకాశం ఉన్న చోట మాత్రమే ఆ ఆత్మను ఆ శరీరంలోకి పంపుతాడు. కాని పర్టిక్యులర్గా పలానా తల్లి గర్భంలోనే పుట్టించాలి అన్న నియమం ఏమీ లేదు. తల్లిదండ్రులు ఈ జన్మలో వారి ఆరోగ్యాన్ని సంరక్షించుకోపోవడం అనే వారు చేసిన తప్పుకు ప్రతిఫలంగా ఆ సంతానం వారి కడుపున పుడుతుంది. కాబట్టి ఆ శిశువు పోషణ బాధ్యత వారిదే. అసలు వారు కావాలంటే అసలు సంతానాన్ని కనకుండా మానేయొచ్చు. అప్పుడు వాళ్లకి ఈ కర్మ కర్మఫలం అన్న బాధే ఉండదు. కాని కర్మ చేశారు కాబట్టి ఫలితాన్ని అనుభవించడం వారి బాధ్యతే. అలాంటి కర్మఫలం నుండి ఈ జన్మలో తప్పించుకున్నా అంతకంతా వచ్చే జన్మలో అనుభవిస్తారు. ఆ శిశువు పూర్వజన్మ పాపం రీత్యా ఆ శరీర స్థితిని అనుభవించాలి కాబట్టి అతనికి తప్పదు. ఇక్కడ కాకపోతే ఇంకో చోటైనా సరే ఇలాంటి జన్మనే పొందుతాడు. ఇప్పుడు మీకు ఇంకో సందేహం రావచ్చు. గర్భంలో ఉన్నప్పుడే అంగవైకల్యం గురించి తెలియదు. తెలియక కన్నా పుట్టిన తర్వాత బిడ్డకు అంగవైకల్యం ఉంది అని గమనించి ఆ బిడ్డకు మరియు కన్న తల్లిదండ్రులకు మేలు కలిగేలా ఆ బిడ్డను ఇప్పుడే హతమందించినా అది తప్పు అవుతుందా అన్న ఆలోచన కూడా కొంతవరకు వస్తుంది.
ఇక్కడ మీరు గమనిస్తే నేను ఆత్మ ప్రకారం ఈ సృష్టి పదార్థాలను వేరుచేసే క్రమంలో 4 రకాలతో పాటు ఐదవ రకాన్ని కూడా చెప్పాను, స్వనిర్ణయ అభివృద్ధి దశాబుద్ధి జీవులు అని. ఇందులో పూర్తి స్వనిర్ణయ బుద్ధిని పొందని శిశువులు, మతిస్థిమితం లేనివారు, అపస్మారక స్థితి అనగా కోమాలో ఉన్నవారు, ఈ కోవకు చెందినవారు అని చెప్పుకున్నాం. వీరు ప్రస్తుతానికి స్వయంచాలికా బుద్ధి జీవులు అయినప్పటికీ ఈ జన్మలోనే పూర్తి స్వబుద్ధిజీవిగా మారే అవకాశమున్న జీవులు అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ అంగవైకల్యంతో ఉన్న శిశువులు ఫ్యూచర్లో స్వబుద్ధిజీవులుగా మారి ఈ అంగవైకల్యాన్ని ఎదుర్కొని బ్రతకగలిగే అవకాశం ఉండవచ్చు. కాబట్టి వారి ఫ్యూచర్ని మనం ఇప్పుడే డిసైడ్ చేయలేం. ఒకవేళ వారి ఫ్యూచర్ అంతా కష్టాన్నే అనుభవించాలి అని సైంటిఫిక్ ఎవిడెన్స్తో మీరు ఖచ్చితంగా చెప్పగలిగితే మాత్రమే దానికి ఒక చట్టం ఏర్పరచుకొని ఆ చట్ట ప్రకారం అన్ని విధాలా ఆలోచించి తగు నిర్ణయం తీసుకోవడం పాపం కాదు. కానీ ఇక్కడ అందరం కలిసి ఏర్పరచుకున్న చట్ట ప్రకారం డెసిషన్ తీసుకోవాలి. కన్నది తల్లిదండ్రులే కదా అని దానికి సంబంధించిన డెసిషన్ తీసుకునే హక్కు వాళ్లకు లేదు. ఇలా ఆ సంతానాన్ని హతమార్చడం వల్ల ఆ సంతానాన్ని కన్న తల్లిదండ్రులు మాత్రమే కర్మ ఫలాన్ని తప్పించుకుంటారు. కానీ ఆ శిశువుగా జన్మించిన ఆత్మ మాత్రం ఇంకో జన్మలోనైనా అలాంటి కష్టతరమైన జన్మనే పొందుతుంది. అంతేకాని తల్లిదండ్రులు ఆ బిడ్డ ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా చట్ట వ్యతిరేకంగా పోషించడం కష్టంగా భావించి అతని జీవితాన్ని అంతం చేయడం తప్పు. దానికి చట్టపరంగా శిక్ష అనుభవించకపోతే వచ్చే జన్మలో అయినా పాపఫలాన్ని అనుభవించి తీరతారు. సంతానాన్ని కనేటప్పుడే ముందు జాగ్రత్త చాలా ముఖ్యం. అలాంటి ముందు జాగ్రత్త ఇంగిత జ్ఞానమున్న ప్రతి మనిషికి అవసరం. తప్పు జరిగిపోయిన తర్వాత మీ స్వార్థపూరితమైన చర్యలు చేయడం పాపం. సో కాబట్టి ఎవరైనా వారి ఆరోగ్య విషయంలో తప్పు చేసినప్పుడు మాత్రమే వారి ద్వారా అలాంటి కర్మఫలాన్ని అనుభవించగలిగే ఆత్మ జన్మిస్తుంది. కాబట్టి అంతా పూర్వజన్మ కర్మఫలం ప్రకారమే జరగదు అని గమనించి మనం కూడా ఈ జన్మలో చేయవలసిన కర్మలు చిత్తశుద్ధితో చేయాలి. మన శరీరాన్ని దైవప్రసాదంగా భావించి దాని పూర్ణాయుషు తీరేంతవరకు సంరక్షించుకోవడం మన బాధ్యత అని తెలుసుకొని, ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్య విషయంలో చేసే నిర్లక్ష్యాలు కూడా పాపాలే అవుతాయి అని గమనించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ స్పందనను ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఇటువంటి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.